Welcome to వార్తలు విశ్లేషణ. వివిధ దినపత్రికల్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయో వార్తల విశ్లేషణలో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్ గమనించినట్లయితే, విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి అని ఒక వార్తని ప్రధాన వార్తగా మనం హెడ్లైన్లో చూడొచ్చు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెల్లడి, వెంకయ్యనాయుడు తర్వాత పోటీ పడుతున్న రెండో తెలుగు వ్యక్తి, మూడు దఫలుగా ప్రతిపక్షాల అభ్యర్థులు దక్షిణాది వారే అంటూ హెడ్లైన్స్ని మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలో ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మంగళవారం మధ్యాహ్నం ఢిల్లీలో ఈ విషయాన్ని ప్రకటించిన పరిస్థితి. ఆయన తన నివాసంలో ప్రతిపక్ష పార్టీల వారితో చర్చించిన తర్వాత ఇక ఎన్సీపీ ఎస్పీ అధ్యక్షుడు శరద్ పవార్, సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ, టీఎంసీ రాజ్యసభ పక్ష నేత డెరెక్ ఓబ్రెన్, డిఎంకే ఎంపీ కనిమొళిలతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అన్ని ప్రతిపక్ష పార్టీలు ఒకటి ఒక పేరుపై పోటీకి చేయడానికి నిర్ణయించడం ప్రజాస్వామ్యంలో పెద్ద విజయం. ఇక ప్రజాస్వామ్యం రాజ్యాంగం ప్రమాదంలో పడినప్పుడు ప్రతి పక్షాలు ఏకమై అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడితే, అందుకే ఈ ఎన్నికల్లో ఒక మంచి అభ్యర్థిని నిలబెడుతున్న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి దేశంలో పేరొందిన ప్రగతిశీల న్యాయ కోవిదుడు అంటూ వీరు ప్రతిపాదించడం జరిగింది. ఇక జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయానికి తెలుగు రాష్ట్రాలు ఏకమవ్వాలి అంటూ మరో హెడ్లైన్ అయితే మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. ఉపరాష్ట్రపతి ఆయన్ను గెలిపించుకోవడం తెలుగువారిగా మన బాధ్యత. Chandrababu, KCR, Owaisi, Jagan, Pawan Kalyan B J P నేతలకు cmrevanth reddy విజ్ఞప్తి చేసిన పరిస్థితి. ఇక జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలపాలనేది ఇండియా కూటమి నిర్ణయం. అది తెలుగు వారికి దక్కిన గొప్ప గౌరవం. ముఖ్యంగా తెలంగాణ ప్రజల గౌరవ ప్రతిష్టలను పెంచింది. ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కాదు. ఇండియా కూటమి ప్రతిపాదించిన న్యాయనిపుణుడు. ఆయనకు ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదు. తెలుగు రాష్ట్రంలోని నలభై రెండు మంది లోక్సభ సభ్యులు, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులు ఒక తాటిపైకి వచ్చి ఆయన గెలుపులో భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్లోని నివాసంలో ఆయన మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇక ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ను ఏకగ్రీవంగా ఎన్నుకుందాం, అధికార విపక్షాలకు ప్రధాని మోడీ పిలుపు అంటూ మరో వార్తను కూడా ప్రధాన వార్తగా మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక పార్లమెంట్లోని బాలయోగి ఆడిటోరియంలో జరిగిన ఎన్డీఏ ఎంపీల సమావేశంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను సన్మానిస్తున్న ప్రధాని మోడీ. చిత్రంలో కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్, జేపీ నడ్డా. ఇంకా నేరం చేస్తే ప్రధానమంత్రికి ఉద్వాసన, దీంతో సహా నేడు లోక్సభలో నాలుగు కీలక బిల్లులు అంటూ ఒక ప్రధాన వార్తగా మనం హెడ్లైన్లో చూడొచ్చు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ, ఈ కీలక బిల్లులు అయితే ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. తీవ్రమైన నేరారోపణలతో అరెస్ట్ అయితే ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రిని కూడా పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లును బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టనున్నట్టుగా అధికార వర్గాలు తెలిపాయి. తీవ్ర నేరారోపణలకు గురై అరెస్ట్ అయినప్పుడు రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంత ముఖ్యమంత్రిని, మంత్రిని పదవి నుంచి తొలగించేందుకు కొత్త బిల్లును అనుమతిస్తుందని వెల్లడించాయి. ఇక ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని అరెస్ట్ చేయించి అస్థిరపరచడానికి కేంద్రం ఈ బిల్లుని తీసుకొస్తుందని కాంగ్రెస్ మండిపడుతుంది. కేంద్ర ప్రభుత్వం లోక్సభలో బుధవారం మొత్తం నాలుగు కొత్త బిల్లులను ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తారన్న ఊహాగానాలు కూడా ఊపందుకున్నాయి. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ గేమింగ్ ప్రోత్సాహ నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులను లోక్సభలో ప్రవేశపెట్టనున్నారని అభిజ్ఞ వర్గాలు తెలిపిన పరిస్థితి. ఇంకా భారత్ చైనా సంబంధాలు ప్రపంచ శాంతికి కీలకమంటూ మరో వార్తని హెడ్లైన్లుగా మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. వాంగ్ యీతో భేటీ తర్వాత మోడీ వ్యాఖ్య, మనం శత్రువులం కాదు భాగస్వాములమన్న చైనా మంత్రి. అరుదైన ఖనిజాల ఎగుమతికి బీజింగ్ అంగీకారం, త్వరలో నేరుగా విమాన సర్వీసుల పునరుద్ధరణ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం ప్రధాన వార్తగా హెడ్లైన్స్ చూసినట్లయితే ప్రాంతీయ సుస్థిరతే కాదు ప్రపంచ శాంతి సౌభాగ్యాలకు భారత్ చైనా సంబంధాలు కీలకమని భారత ప్రధాని నరేంద్ర మోడీ ఉద్ఘాటించారు. రెండు రోజుల భారత పర్యటనకు వచ్చిన చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ మంగళవారం ప్రధానితో భేటీ అయ్యారు. సరిహద్దులో శాంతిని ఉమ్మడిగా కాపాడుకోవడం, వాణిజ్యానికి సరిహద్దుల్ని మళ్లీ తెరవడం, వివిధ రకాల వీసాలకు వెసులుబాటు కల్పించడం, పెట్టుబడుల విలువను ప్రోత్సహించడం, నేరుగా విమాన సర్వీసులకు సాధ్యమైనంత త్వరగా పునరుద్ధరించడం, నదీ జలాల పంపకంలో సహకరించుకోవడం పైన ఉభయ పక్షాలు సుముఖత వ్యక్తం చేశాయి. మొత్తానికైతే ఈ భేటీ సామరస్యంగానే జరిగిందని చెప్పాలి. అయితే ఇటు భారత్కు అటు చైనాకు కూడా లబ్ధి చేకూర్చే విధంగా ఇక్కడ చర్చ జరిగినట్టుగా అయితే తెలుస్తుంది. భారత్పై వాణిజ్య సుంకాలను అమెరికా ఎడాపెడా పెంచేస్తున్న తరుణంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్ చైనా సంబంధాలు స్థిరంగా పురోగతి సాధిస్తున్నాయని ఈ సమావేశం అనంతరం మోడీ వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక తీరని నష్టం మిగిల్చి చెరువులు పొంగి పొలాల్లో ఇసుక మేటలు అంటూ ఒక వార్తనైతే ప్రధాన వార్తగా ఈనాడు దినపత్రికలో మనం హెడ్లైన్స్ చూడొచ్చు. ఏటూరు నాగారంలో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు, బలహీనపడిన వాయుగుండం. వాయు బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారి మంగళవారం ఉదయం దక్షిణ ఒడిశా తీర ప్రాంతంలో తీరాన్ని దాటిందని వాతావరణ శాఖ తెలిపింది. అది క్రమేపీ బలహీనపడినట్లుగా పేర్కొంది. దీంతో రాష్ట్రంలో భారీ వర్షాలు తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో ఉత్తర, మధ్య, దక్షిణ తెలంగాణ జిల్లాలో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లుగా ఐఎండీ పేర్కొంది. సోమవారం నుంచి మంగళవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా ములుగు జిల్లా ఏటూరు నాగారంలో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. ఇక వెంకటాపురంలో పదిహేను, ఆసిఫాబాద్ జిల్లా వాకిండిలో పన్నెండు, ములుగు జిల్లా తాడ్వాయిలో పదకొండు, మంచిర్యాలలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా తెలుస్తోంది. ఇక ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి గ్రామంలో తన ఎనిమిది ఎకరాల వరి పొలంలో ఇసుక మేట వేయడంతో దిగలుగు కూర్చున్న మహిళా రైతు దమ్మని రాజేశ్వరి అంటూ ఈనాటి దినపత్రికలో మనం ఈ చిత్రాన్ని చూడొచ్చు. ఇక జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను రద్దు చేయండి అంటూ మరో ప్రధాన వార్త హెడ్లైన్ చూసినట్టయితే, నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు, గత ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే రాజకీయ వ్యూహం, హైకోర్టులో kcr హరీష్ రావుల పిటిషన్లు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను రద్దు చేయాలని మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి టి హరీష్ రావులు హైకోర్టులో మంగళవారం వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల నిర్మాణంలో అవకతవకలపైన న్యాయ విచారణకు జస్టిస్ పి పిసి ఘోష్ కమిషన్ను నియమిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగులో ప్రభుత్వం జారీ చేసిన జీవో ఆరును కూడా అందులో సవాలు చేశారు. ప్రతివాదులుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి జస్టిస్ ఘోష్ కమిషన్ను పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పిటిషన్లు హైకోర్టు రిజిస్టరీ పరిశీలనలో ఉన్నాయి. ఎలాంటి ఆధారాలు లేకుండా నాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే రాజకీయ వ్యూహంలో భాగంగా కమిషన్ నియామకం జరిగిందని, నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ నివేదిక రూపొందించిందని పిటిషన్లో వారు పేర్కొన్నారు. ఇంకా నిబంధనల ప్రకారమే నిర్మాణం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం నిబంధనల ప్రకారమే ఉంది. ప్రస్తుతం అధికార పార్టీ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో ఒక సాకుతో ఈ ప్రాజెక్టుకు అడ్డంకులు సృష్టించి సృష్టించడానికి ప్రయత్నించింది. ఎన్నికల ప్రచారంలో కూడా దానిపైన విమర్శలు గుప్పించింది. దురదృష్టవశాత్తు వివిధ కారణాలతో మేడిగడ్డ బ్యారేజ్ ఒక పియర్ కుంగింది. దీనికి డిజైనింగ్, ఇంజనీరింగ్తో ఎలాంటి సంబంధం లేదని కూడా మీరు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇక చెదిరిన మనసులకు సాంత్వన ఇది. బీమా ఉన్న ధీమా కరువు, అత్యధిక కేసులో నగదు రహిత చికిత్సలకు ఇన్సూరెన్స్ కంపెనీల మొండిచేయి, రీయింబర్స్మెంట్లను రీయింబర్స్మెంట్లను తీవ్ర జాప్యం, అమలుకు నోచుకొని ఐఆర్డిఐ నిబంధనలు, దేశంలోని ఇరవై శాతం మందిలో ఏదో ఒక మానసిక రుగ్మత అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. మానసిక అనారోగ్యానికి చికిత్స పొందడం సవాలుగా మారింది. నిబంధనల ప్రకారం బీమా తీసుకున్న అత్యధిక సందర్భాల్లో కంపెనీలు మొండి చేయి చూపుతున్న పరిస్థితుల్లో రకరకాల కొరలతో పాలసీదారులకు తీవ్ర ఇబ్బందులను గురిచేస్తున్నాయి. నగదు రహిత చికిత్సను తిరస్కరించడంతో పాటుగా నగదు తిరిగి చెల్లింపు రియంబర్స్మెంట్లోనూ తీవ్ర జాప్యాలు జరుగుతున్నాయి. Insurance regulatory and development authority of India నిబంధనలను పలు బీమా కంపెనీలు తుంగలో తొక్కుతున్నాయని ఒక ప్రధాన వార్తనైతే ఈనాటి దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక డిమాండ్ల సాధనకు ఉద్యమం, సెప్టెంబర్ ఎనిమిది నుంచి జిల్లాలో బస్సు యాత్ర, అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్, ఉద్యోగుల వికాస భేటీలో నిర్ణయం. సమావేశంలో ఐక్యత చాటుతున్న ఉద్యోగ సంఘాల నేతలు. చిత్రంలో లక్ష్మయ్య, రవి, దామోదర్ రెడ్డి, జగదీశ్వర్, శ్రీనివాసరావు, సదానందం గౌడ్, మధుసూదన్ రెడ్డి, మణిపాల్ రెడ్డి, ముజీబ్ తదితరులు ఉన్నట్టుగా మనం ఈనాడు దినపత్రికలో ఈ వార్తను చూడొచ్చు. ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. ఉపరాష్ట్రపతి బరిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంపిక అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక హెడ్లైన్స్ చూసినట్టయితే విపక్ష విపక్ష పార్టీల ఏకగ్రీవ నిర్ణయాన్ని ప్రకటించిన కాంగ్రెస్ చీఫ్ ఖర్గే, ఈ ఎన్నిక సైద్ధాంతిక యుద్ధం అంటూ అభివర్ణన, ప్రజాస్వామ్యం సాధించిన గొప్ప విజయమని వ్యాఖ్య. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్తో పోటీ పడనున్న సుప్రీం మాజీ జస్టిస్ నేడు నామినేషన్లు దాఖలు చేయనున్న అభ్యర్థులు. సెప్టెంబర్ తొమ్మిదిన ఎన్నికలు. వ్యవసాయ కుటుంబంలో జన్మించిన న్యాయ కోవిదుడిగా ఎదిగిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తాలూకా ఆకుల మైలారం ఆయన స్వగ్రామం అంటూ ఇక డీటెయిల్స్ కూడా పూర్తి డీటెయిల్స్ సాక్షి దినపత్రికలో సుదర్శన్ రెడ్డికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదు, ఏ పార్టీలో నాకు సభ్యత్వం లేదు, రాజకీయాలతో సంబంధం లేని వారిని ఎన్నుకోవాలని వాళ్ళు భావించినట్లుంది. రాబోయే రోజుల్లో అన్ని పార్టీల ఎంపీలను వ్యక్తిగతంగా కలిసి అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వాలని, ఓటు వేయాలని కోరతా, దేశ ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగ స్ఫూర్తిని పరిరక్షించడానికి నిరంతరం కృషి చేస్తా అంటూ ఢిల్లీలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి మీడియాతోటి మాట్లాడిన వ్యాఖ్యలను అయితే సాక్షి దినపత్రికలో ప్రచురించడం జరిగింది. ఇక విద్యుత్ స్తంభాలపై కేబుల్ వైర్లు తొలగించండి అంటూ నిన్న భట్టి విక్రమార్క అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. దానికి సంబంధించిన వార్తని సాక్షి దినపత్రికలో మనం చూడొచ్చు. విద్యుత్ స్తంభాలపై ప్రమాదంగా మారిన కేబుల్ వైర్లను వెంటనే తొలగించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. కేబుల్ ఆపరేటర్లు నోటీసులకు స్పందించకపోవడంపైన వారు మండిపడ్డారు. ఇక దక్షిణ మహిళ రైల్వే దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలోని పదకొండు ప్రధాన విభాగాలకు గాను ఐదు విభాగాలకు మహిళలే అధిపతులయ్యారు. ఇప్పటివరకు మూడు విభాగాలకు వారు నేతృత్వం వహిస్తుండగా తాజాగా బదిలీలో మరో రెండు విభాగాలను కూడా వారికి అప్పగించారు అంటూ దక్షిణ మహిళా రైల్వే అంటూ ఒక హెడ్లైన్ని మనం సాక్షిలో చూడొచ్చు. ఇక పీసీ ఘోష్ నివేదిక నిలిపివేయండి, కాళేశ్వరంపై కమిషన్ నివేదిక ఏకపక్షం చట్టవిరుద్ధం అంటూ మరో హెడ్లైన్ని ప్రధాన వార్త మనం చూడొచ్చు. ఇక బీఆర్ఎస్ సర్కారును ముద్దాయికి చూపే ప్రయత్నం, నివేదిక కాపీ మాకు ఇవ్వమంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు, ఆ కమిషన్కు విచారణ అర్హత లేదు, నివేదికను కొట్టివేయాలి, మాకు నోటీసులు ఇవ్వకుండా ఆదేశాలు జారీ చేయండి. వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేసిన మాజీ సీఎం, మాజీ మంత్రి నేడు రేపు సింగిల్ జడ్జి విచారణ చేపట్టే ఛాన్స్ ఉందని కూడా తెలుస్తుంది. ఇక సర్కారీ ఉద్యోగుల జంగ్ సైరన్, ప్రభుత్వ తీరును నిరసిస్తూ అక్టోబర్ పదిన చలో హైదరాబాద్కి అయితే పిలుపునిచ్చిన పరిస్థితి. ఉద్యోగుల జేఏసీ నిర్ణయం, సెప్టెంబర్లో బస్సు యాత్రలు, లక్ష మంది ఉద్యోగుల సమీకరణ, అరవై మూడు డిమాండ్ల సాధన కోసం ఉద్యమ కార్యాచరణ ఖరారు, వేచి చూసాం ఓపిక నశించిందన్న జేఏసీ నేతలు, సర్కారీ ఉద్యోగుల జంగ్ సైరన్ అయితే మోగనుంది అని తెలుస్తుంది. ఇక సాక్షి దినపత్రికలో మనం ఆ వార్తనైతే ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. నెహ్రూ వల్ల రెండుసార్లు దేశ విభజన, సింధు నదీ జలాల ఒప్పందంతో భారత్కు తీవ్ర నష్టం, ఎనభై శాతం జలాలను పాకిస్తాన్కు అప్పగించారు. నెహ్రూ హయాంలో జరిగిన తప్పిదాలను సరిచేస్తున్నాం, ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. సిపి రాధాకృష్ణన్ ఏకగ్రీవ ఎన్నికకు సహకరించాలని ప్రధాని నరేంద్ర మోడీ విపక్షాలకు విజ్ఞప్తి చేసిన వార్తనైతే ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక జెలెన్స్కీతో స్వయంగా మాట్లాడతా అంటూ మరో హెడ్లైన్ మనం సాక్షి దినపత్రికలో చూసినట్లయితే, ఉక్రెయిన్ అధ్యక్షుడితో నేరుగా చర్చలకు సిద్ధమైన రష్యా అధ్యక్షుడు పుతిన్, వివరాలు వెల్లడించిన అమెరికా విదేశాంగ మంత్రి రూబియో, జెలెన్స్కీ పుతిన్ భేటీ తర్వాతే త్రైపాక్షిక సమావేశం ఉంటుందని ట్రంప్ వెల్లడిస్తున్న పరిస్థితి. ఇరువురు నేతలకు అనువైన నగరంలోనే తొలుత వారు సమావేశం అవుతారని కూడా వెల్లడి. యూరియా ఏదయ్యా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన డిమాండ్, యూరియా కొరతకు సంబంధించిన వార్తని ప్రధాన వార్తగా యూరియా ఏదయ్యాన్ని ఒక హెడ్లైన్లో తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ అయితే పెరుగుతుంది యూరియాకి. ఇక రోడ్డెక్కుతున్న రైతులు, భారీ వర్షంలోనూ షాపుల ఎదుట క్యూలు, సరిపడా యూరియా మిగతా ఎరువులు ఉన్నాయంటున్న అధికారులు. ప్రస్తుతం యాభై వేల మెట్రిక్ టన్నులు కూడా నిల్వలేదనే సమాచారం. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, మెదక్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో తీవ్ర కొరత అయితే ఉంది. సరఫరా తగ్గడం, ప్రైవేటు డీలర్లు పక్కదారి పట్టించడమే కారణమా అంటూ క్వశ్చన్ మార్క్ అయితే ఇవ్వడం జరిగింది సాక్షి దినపత్రికలో. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో వానాకాల సీజన్లో దాదాపు పద్నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు సాగు అవుతాయని ఒక అంచనా. ఏడు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో వరి, ఐదు లక్షల ఎకరాల్లో పత్తి, సుమారు లక్ష ఎకరాల్లో మొక్కజొన్న, యాభై వేల ఎకరాల్లో పప్పు దినుసులు, నూనె గింజలు, ఇతర పంటలు వేసే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ పేర్కొంది. ఇందుకోసం జూలైలో నలభై మూడు వేల ఆరు వందల తొంభై టన్నుల యూరియా అవసరమని అధికారులు ప్రభుత్వ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపగా ఇప్పటి వరకు ముప్పై వేల నూట యాభై ఆరు టన్నులే సరఫరా కావడంతో ఈ జిల్లాలో యూరియా కోసం నిత్యం పోరాటం అయితే సాగుతుంది. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈ సీజన్ ముగిసేసరికి పత్తి, వరి, కంది, మొక్కజొన్న, జొన్న తదితర పంటలు మొత్తం పద్దెనిమిది పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఎకరాల్లో సాగు అవుతాయని అంచనా వేశారు. ఈ మేరకు ఒక లక్షల పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు ఎనభై ఒక వేల మూడు వందల పన్నెండు మెట్రిక్ టన్నులే సరఫరా అయ్యాయి. ఇంకా ముప్పై ఏడు వేల నూట తొంభై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కావాల్సి ఉండగా రైతులు రోజు దుకాణాల ఎదుట క్యూ కడుతున్నారంటూ వార్తనైతే ప్రధాన వార్తగా రైతుల సమస్యలకు సంబంధించి, ఆందోళనకు సంబంధించి ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. జోగులాంబ గద్వాల జిల్లాలోని గట్టు పిఏసిఎస్ ఎదుట పాస్బుక్లు క్యూలో పెట్టిన రైతులు, క్యూలో వేచి చూస్తున్న రైతులకు సంబంధించి వారి బాధల్ని తెలపడం జరిగింది.
ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. తెలుగువాడిని గెలిపించుకుందాం, సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకుందాం, ఏకతాటిపైకి వచ్చి ఓటు వేద్దామంటూ వార్తని ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో మనం చూడొచ్చు. తెలుగువాడిని గెలిపించుకుందామని ఒక హెడ్లైన్లో తీసుకోవడం జరిగింది. రెండు రాష్ట్రాల అరవై ఓట్లు ఆయనకే పడాలి, పార్టీలు వేరైనా నాడు పీవీ విషయంలో ఎన్టీఆర్ చూపిన చొరవను స్ఫూర్తిగా తీసుకోవాలి. సుదర్శన్ రెడ్డి గెలిస్తే ప్రజాస్వామ్యం సురక్షితం. రాష్ట్రంలో కులగణన సర్వే అధ్యయనానికి నిపుణుల కమిటీ చైర్మన్గా సేవలందించారు. పార్టీ అధిష్టానం ఆదేశిస్తే సుదర్శన్ రెడ్డికి మద్దతు కోసం kcr ని కలుస్తా, ఆయన నా ముఖం చూస్తాడో లేదో సుప్రీం తేల్చుకుంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ప్రస్తావించినటువంటి పరిస్థితి ప్రెస్ మీట్లో ఈ విషయాలు వెల్లడించారు. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ప్రకటించడం తెలుగువారికి దక్కిన గౌరవమని cmrevanth reddy అన్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన నలభై రెండు మంది లోక్సభ, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులంతా ఏకతాటిపైకి వచ్చి ఆయన్ను గెలిపించాలని కోరారు. సుదర్శన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ సహా ఏ పార్టీతోనూ సంబంధం అనుబంధం లేదని ప్రస్తావించారు. ఆయనకు ఏ పార్టీలోనూ సభ్యత్వము లేదని గుర్తు చేశారు. తెలుగు భాషను ప్రాచీన భాషగా గుర్తించేందుకు అందరము ఒకటైనట్లుగానే తెలుగువాడైన సుదర్శన్ రెడ్డిని గెలిపించడానికి పార్టీలకు అతీతంగా అందరూ ఒకటి కావాలని పిలుపునిచ్చారు. ఇంకా ఇండియా అభ్యర్థి సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతి పదవికి సుప్రీం మాజీ జడ్జిని ఏకగ్రీవంగా ఖరారు చేసిన ప్రతిపక్ష కూటమి రేవంత్ ఖర్గే మంత్రాలతో ఆయన పేరు సుదర్శన్ రెడ్డిని ఒప్పించింది. రేవంత్ రెడ్డి పేరు చెప్పగానే కూటమి నేతలంతా ఆమోదం. ఖర్గే అభ్యర్థనపై ఢిల్లీకి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నేడు కూటమి నేతలతో పరిచయం. రేపు మధ్యాహ్నం అభ్యర్థిగా నామినేషన్. ఉపరాష్ట్రపతి పదవికి తమ అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నిలబెట్టాలని ఇండియా కూటమి ఏకగ్రీవంగా నిర్ణయించినటువంటి వార్తనైతే ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే అవుట్ అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టి పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లులు తెస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడానికి సాధ్యం కాని విపక్ష సీఎంలను తొలగించి అక్కడ అధికారాన్ని చేజిక్కించుకునే కుట్ర జరుగుతుందంటూ అభిషేక్ సింఘ్వి కామెంట్స్ని అయితే మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. అయితే ముప్పై రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్లే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులకు వర్తింపు. ఐదేళ్లు ఆపై శిక్ష పడి క్రిమినల్ కేసులోనూ రాజ్యాంగ సవరణకు కేంద్రం సమయత్తం. నేడు లోక్సభలో మూడు బిల్లులు ప్రవేశపెడుతున్న షా అనంతరం పార్లమెంటరీ కమిటీకి విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర, ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు అంటూ కాంగ్రెస్ ఒకవైపు వాదిస్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన హెడ్లైన్స్ అయితే మనం చూడొచ్చు. అయితే ఐదు సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న తీవ్రమైన క్రిమినల్ కేసులు అరెస్టులు, ముప్పై రోజులు జైల్లో ఉండే మంత్రులను ముప్పై ఒక్క రోజు పదవి నుంచి తొలగించే కీలక బిల్లును ఎన్డీఏ ప్రభుత్వం బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఇక ప్రవేశపెట్టనుంది. అయితే కేంద్రంలో ప్రధానమంత్రి సహా మంత్రులంతా కూడా, రాష్ట్రంలో ముఖ్యమంత్రి సహా మంత్రులంతా ఈ బిల్లు పరిధిలోకి వస్తారు. మంత్రి మండలి ఉన్న కేంద్ర పాలిత ప్రాంతాలకు వర్తించే విధంగా బిల్లును రూపొందించారు. నేర ఆరోపణలతో అరెస్టైన మంత్రులు రాజీనామా చేయాలని ఏ చట్టంలోనూ రాజ్యాంగ నిబంధనలోనూ లేదు. కానీ రాజీనామా చేయడం సాంప్రదాయంగా వస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ గత ఏడాది మద్యం కుంభకోణంలో అరెస్టైన కేజ్రీవాల్ తొలిసారిగా ఈ సాంప్రదాయాన్ని ఉల్లంఘించారు. జైలు నుంచి ప్రభుత్వ పాలన చేసేందుకు ప్రయత్నించి సుప్రీంకోర్టు చేతులను చివాట్లు తిన్న పరిస్థితి. తమిళనాడులోనూ అరెస్టైన మంత్రి సెంథిల్ బాలాజీ విషయంలో సుప్రీంకోర్టు చివాట్లు వేయాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కావద్దన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తాజా బిల్లును తీసుకొస్తుందని భావిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా బుధవారం మూడు బిల్లులను లోక్సభలో ప్రవేశపెడతారు. అవి ఒకటి నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు, కేంద్ర పాలిత ప్రాంతాల సవరణ బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు. మూడు బిల్లులు అరెస్ట్ అయిన ఆ మంత్రులను తొలగించేందుకు ఉద్దేశించినవి. మొదటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినవి కాక, రెండోది కేంద్ర పాలిత ప్రాంతాలది, మూడోది జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి సంబంధించింది. ఈ మూడు బిల్లులను పార్లమెంట్లో ఈరోజు ప్రవేశపెట్టనున్నారు. అయితే కాంగ్రెస్ మాత్రం విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర జరుగుతుంది, ఎన్డీఏ ముఖ్యమంత్రులను వీరు పట్టించుకోరు, ముట్టుకోరు, ఇది కేవలం విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర మాత్రమే అంటూ కూడా కాంగ్రెస్ తెలుపుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి వార్తనైతే మనం ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక యూరియా కొరతకు సంబంధించి వార్తను కూడా ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో యూరియా వరి మాయ, రాష్ట్రంలో వరి సాగు పెరగడంతోనే యూరియాకు కొరత అంటూ హెడ్లైన్స్ అయితే మనం చూడొచ్చు. పత్తి మొక్కజొన్న సాగు నుంచి మల్లుతున్న రైతులు, యాంత్రీకరణతో వరి సాగుతో తగ్గిన కూలీల పాత్ర, శ్రమ తక్కువ, ధాన్యం విక్రయాలు సులభం, సన్నాలకు బోనస్ ఇవ్వడంతోనూ పెరిగిన ఆసక్తి, వరి సాగులో అవసరానికి మించి యూరియా వినియోగం, ఎరువులు నిల్వ చేసుకోవడము కొరతకు కారణం, జోరు వానలోనూ యూరియా కోసం రైతుల బార్లు అంటూ ఆంధ్రజ్యోతిలో యూరియాకి సంబంధించి వార్తని మనం చూడడం జరిగింది. అయితే సన్నాలకు బోనస్ ఇవ్వడంతో పెరిగిన ఆసక్తి, ఇక పత్తి మొక్కజొన్న సాగు నుంచి మలుతున్న రైతులు, శ్రమ తక్కువ, ధాన్యం విక్రయాలుగా సులభం అంటూ దీనివల్ల వరి సాగులో అవసరానికి మించి యూరియా వినియోగం ఎక్కువ అవుతుంది, అందువల్లనే యూరియా కొరత ఏర్పడుతున్నట్టు మన ఆంధ్రజ్యోతిలో ఈ వార్తని ఒక కథనంగా తీసుకోవడం జరిగింది. గద్వాల జిల్లా మానవపాడు మండలం బోరపల్లికి చెందిన ఎల్లారెడ్డి అనే రైతు ఏటా మిర్చి సాగు చేస్తున్నాడు. పదిహేను ఎకరాల్లో తాను మిర్చి సాగు చేస్తానని, సాగు మొదటి నుంచి చివరి దాకా ఎకరాకు వంద కిలోల చొప్పున యూరియా వినియోగిస్తానని అతడు చెప్తున్నటువంటి పరిస్థితి. యూరియా ఇంకా తెలంగాణపై కేంద్రం వివక్ష చూపిస్తుంది. యూరియాకు సంబంధించి యూరియా ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న మోడీ సర్కారు, పార్లమెంట్లో కాంగ్రెస్ ఎంపీల నిరసన, ధర్నాకు ప్రియాంక గాంధీ మద్దతు, భారత్కు అరుదైన ఖనిజాలు, ఎరువులు సరఫరా చేసేందుకు చైనా అంగీకారం అంటూ కూడా మనం ప్రధాన హెడ్లైన్స్గా చూడొచ్చు. మహబూబాబాద్ జిల్లా గూడూరులో యూరియా కోసం మహిళా రైతుల క్యూ లైన్లు కూడా మనం వార్తని చూడొచ్చు. ఇంకా గోదావరి కృష్ణ ఉగ్ర రూపం అంటూ మరో వార్తని ప్రధాన వార్త చూడొచ్చు. ఇక మేడిగడ్డకు ఆరు పాయింట్ ఆరు ఐదు లక్షల క్యూసెక్లు, ఎస్ఆర్ఎస్పి ముప్పై తొమ్మిది గేట్ల ద్వారా నీటి విడుదల, శ్రీశైలంకు మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల క్యూసెక్ల వరద, సాగర్ నుంచి నాలుగు లక్షల క్యూసెక్ల విడుదల, రాష్ట్రాన్ని వీడని వాన, రాకపోకలకు బ్రేక్, భువనగిరిలో వాగులో చిక్కి ఇద్దరు మృతి, మహారాష్ట్రలో కొనసాగుతున్న వర్ష బీభత్సం, థానేలో ఎనిమిది మంది మృతి. గోదావరి కృష్ణ ఉగ్ర రూపానికి సంబంధించి వార్తను కూడా ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో తీసుకోవడం జరిగింది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ నేరం, కేంద్రం కీలక నిర్ణయం, బిల్లుకు కేబినెట్ ఓకే, నేడు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం, బెట్టింగ్ సొమ్మును బ్యాంకులో బదిలీ చేయొచ్చు చేయొద్దు అని, బెట్టింగ్ సొమ్మును బ్యాంకులో బదిలీ చేయొద్దు, రియల్ మనీ గేమింగ్పై ప్రచారం నిషేధం అంటూ కూడా ఆన్లైన్ బెట్టింగ్ నేరంకి సంబంధించిన వార్తని ప్రధాన వార్త తీసుకోవడం జరిగింది. సింగరేణికి గోల్డెన్ ఛాన్స్, ఇకపై బంగారం రాగి అన్వేషణ కూడా సంస్థ నూట ముప్పై ఆరు ఏళ్ల చరిత్రలో తొలిసారి. వేలంలో కర్ణాటక దేవదుర్గు బ్లాక్ సొంతం, ఐదేళ్ల పాటు గనుల కోసం అన్వేషణ, మైనింగ్లో దక్కనున్న ఎనభై ఏడు పాయింట్ ఏడు ఏడు ఐదు శాతం రాయల్టీ, సీఎం రేవంత్ బట్టి అభినందనలు. ఇంకా దేశంలో అగ్రగామిగా నిలవాలని ఆకాంక్ష. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, వెలుగు దినపత్రిక ఒకసారి చూద్దాం. ఉపరాష్ట్రపతి బరిలో తెలుగు బిడ్డ, ఇండియా కూటమి అభ్యర్థిగా supreme court retired judge justice B Sudarshan Reddy అంటూ వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది హెడ్లైన్స్లో. ఇక ముదురుతున్న యూరియా లొల్లి, రాష్ట్రానికి కేంద్రం కేటాయించింది తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల టన్నులు, ఇప్పటి వరకు ఇచ్చింది ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల టన్నులు మాత్రమే. ఆగస్టు నాటికి సరఫరా చేయాల్సింది ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల టన్నులు కాగా మూడు లక్షల టన్నుల లోటు ఉందంటూ యూరియా కొరతకు సంబంధించి వార్తను ప్రధాన వార్త తీసుకోవడం జరిగింది. ఇక కాళేశ్వరం రిపోర్టును కొట్టేయండి, హైకోర్టులో వేరువేరుగా kcr హరీష్ రావు పిటిషన్లకు సంబంధించిన వార్తను కూడా వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించుకుందాం, రాజకీయాలకు అతీతంగా ఏకమవుదామంటూ cmrevanth reddy పిలుపు. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఇంట్లో IT సోదాలు, డిఎస్ఆర్ గ్రూప్ కంపెనీలు సహా ఇరవై ఏడు ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతున్నట్టుగా ఈ వార్తని ప్రధాన వార్త చూడొచ్చు. ఇక కరెంటు షాక్తో నలుగురు మృతి, వినాయకుడి విగ్రహాలు తరలిస్తుండగా ముగ్గురు, మండపం వేస్తుండగా ఒకరు, హైదరాబాద్ కామారెడ్డిలో ఈ ఘటనలు వరుసగా చోటు చేసుకుంటున్నాయంటూ విషాదకరమైన వార్తని ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక బంగారం వేటలో సింగరేణి, వేలంపాటలో ఎల్వన్ బిడ్డర్గా నిలిచిన సింగరేణి సంస్థ చరిత్రలోనే తొలిసారి ఖనిజాల రంగంలోకి ఎంట్రీ. కర్ణాటకలోని దేవదుర్గ్లో ఐదేండ్ల పాటు గోల్డ్ కాపర్ అన్వేషణ, ఇది ఫలిస్తే జీవితకాలం ముప్పై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం రాయల్టీ సీఎండి బలరాం సిబ్బందికి సీఎం డిప్యూటీ సీఎం అభినందనలు తెలిపారని ఒక వార్తను ప్రధాన వార్త చూడొచ్చు. ఇక బాలిక ఒంటిపై ఇరవై కత్తిపోట్లు, కూకట్పల్లిలో సహస్ర హత్య కేసు వీడని మిస్టరీ, మెడపై పదిహేను, పట్టు మీద ఐదు చోట్ల కత్తితోటి దాడున్నట్టుగా తెలుస్తుంది. ఇక గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న వ్యక్తిని విచారిస్తున్న పోలీసులు, క్షుద్ర పూజల కోణంలోనూ ఎంక్వైరీ, నిందితుల కోసం రంగుల్లోకి ఐదు పోలీసు బృందాలు అయితే అన్వేషణ చేపట్టాయి. ఇక దర్యాప్తు కూడా కొనసాగుతుంది. ఇక అరెస్ట్ అయితే అవుట్ అంటూ ఒక వార్తనైతే మనం ప్రధాన వార్తగా మనం మీడియా సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వ తాజా బిల్లును తీసుకొస్తుందని భావిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా బుధవారం మూడు బిల్లులను లోక్సభలో ప్రవేశపెడతారు. అవి ఒకటి నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు, రెండవది కేంద్ర పాలితాల సవరణ బిల్లు, మూడవది జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు. మూడు బిల్లులుగా అరెస్టైన మంత్రులను తొలగించేందుకు ఉద్దేశించినవి. మొదటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినవి కాగా, రెండోది కేంద్రపాలిత ప్రాంతాలది, మూడోది జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిల్లు. ఈ మూడు బిల్లులను పార్లమెంటు సంయుక్త కమిటీ పరిశీలనకు పంపాలని అమిత్ షా తీర్మానాన్ని కూడా పెడతారు. ఈ బిల్లుల ప్రకారం వరుసగా ముప్పై రోజుల పాటు జైల్లో ఉన్న మంత్రి రాజీనామా చేయకపోతే ముప్పై ఒకటో రోజు ఆటోమేటిక్గా అతని పదవి రద్దు అవుతుంది. అయితే ఈ నేరం ఐదు సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడితే అర్హత ఉన్న నేరమై ఉండాలి. ఏకంగా ప్రధానమంత్రి పదవిని కూడా చేయబోయే చట్టం పరిధిలోకి తీసుకురావడం చర్చనీయాంశమైంది. ఇక విపక్షాలను బలహీనం చేసే కుట్ర జరుగుతున్నట్టు కూడా కాంగ్రెస్ ఆరోపణలను కూడా మనం చూడొచ్చు. ప్రభుత్వం ప్రకటించిన మూడు బిల్లులను తప్పుడు కేసుల ద్వారా ముఖ్యమంత్రులను తొలగించి విపక్షాలను బలహీనం చేసే కుట్రతో రూపొందించారని కాంగ్రెస్ ఆరోపించింది. కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగా ఈ బిల్లులు తెస్తున్నారని మండిపడింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించలేని పరిస్థితిలో విపక్ష ముఖ్యమంత్రులను తొలగించడం ద్వారా అక్కడ అధికారాన్ని చేజిక్కించుకునే కుట్ర చేయడమే ఈ బిల్లుల ఉద్దేశమని కాంగ్రెస్ అధికార ప్రతినిధి అభిషేక్ సింఘ్వి ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో అధికార పార్టీ ముఖ్యమంత్రిని ఒకరిని కూడా ముట్టుకోరని కూడా వ్యాఖ్యానించారు. ఈ మేరకు మంగళవారం రాత్రి ఆయన ట్వీట్ చేశారు. రాహుల్ గాంధీ ఓటు అధికార యాత్ర నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఈ బిల్లుల్ని తీసుకొస్తున్నారని కూడా తెలపడం జరిగింది. ఇక భారత్కు యాభై మంది వ్యోమగాములు అవసరం శుభాంశు శుక్లతో ప్రధాని మోడీ. అంతరిక్ష పరిశోధన రంగంలో భవిష్యత్తులో చేపట్టబోయే ప్రయోగాల కోసం నలభై నుంచి యాభై మంది వ్యోమగాములతో కూడిన బృందాన్ని భారత్ సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రధాని మోడీ పేర్కొన్నటువంటి పరిస్థితి. ఇక అరవై ఏడు వేల కోట్లతో తొంభై ఏడు యుద్ధ విమానాలు కొనుగోలు కేంద్రం ఆమోదం. దేశంలో తయారయ్యే తేలికపాటి యుద్ధ విమాన లైట్ కంబాట్ ఇవి ఇవాల్టి వార్తల విశ్లేషణ. చూస్తూనే ఉండండి Raj News.